Hi friends, మేమైతే ఈరోజు నూగులు చేసుకుందామని నూగులు దంచుకుంటున్నాము. ఫస్ట్ మేము బెల్లం దంచుకుంటాము. బాగా దంచినాము. నూగులు కూడా వేసాము. మెదగట్లేదని చెప్పేసి మళ్ళీ మేము మిక్సీ పట్టుకొని ఇంకా రోల్కి దంచుకుంటున్నాం.
Oh no.
ఇంకా నూగుల లడ్లు ఇంకా పొడి అయిపోయింది. ఇంకా మేము ఇంకా లడ్లు కట్టాలి. ఇంకా ఇదో కడుతున్నాము. ఇదిగోండి హేమ దుప్పాడుతూ లడ్లు కడుతుంది. నేను పక్కన ఉన్నాను. ఎంత బాగా రౌండ్గా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే నోరు ఊరుతుంది.
Three, two, one.
చూసారా ఫ్రెండ్స్, అన్ని లడ్లు అయితే అయిపోయాయి. ఇప్పుడు మా చెల్లి ఒక టేస్ట్ చేసి చూపిస్తుంది చూడండి. అదిగోండి చూడండి, మీకు దగ్గరగా బాగా చూపిస్తుంది. ఇప్పుడు తిని కూడా చూపిస్తుంది. సూపర్గా ఉందంట, భలే ఉంది అంటుంది. అబ్బో మాటలు కూడా రావట్లేదంట ఫ్రెండ్స్, అంత బాగుందంట. అబ్బో ఫ్రెండ్స్.
Video please like, share, subscribe చేసుకోండి. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కూడా పంపిస్తాను. ఉంటాం మరి, బాయ్ ఫ్రెండ్స్.